హాయ్, హలో, నమస్తే మిత్రమా. ఒక మంచి విషయం. అమ్మ అందరికీ ఉండదు. అమ్మ ఉన్నప్పుడే బాగా చూసుకోవాలి. అమ్మ పోయిన తర్వాత చాలామంది పెద్ద ఫోటో పేపర్లో వేయిస్తారు. అమ్మ జ్ఞాపకార్థం పెద్ద సమాధి కట్టించి అందరినీ పిలిచి పెద్ద కర్మని చిన్న కర్మని భోజనాలు పెడతారు. గౌరవం కోసం ఇలాంటివన్నీ చేస్తుంటారు. అప్పుడు కానీ తెలియదు తల్లి తనయుల అనుబంధం. ఇలా చేసే వాళ్ళందరూ ఆ తల్లి బతికున్నప్పుడే ఒక ముద్ద అన్నం పెట్టి ఉండి ఉంటే, కాసేపు ఆ అమ్మతో సమయం గడిపి ఉండి ఉంటే, అబ్బా నా కొడుకు బంగారం అని ఎంతో పనిలో ఉన్నా కూడా నన్ను మర్చిపోడని ఎంత సంబరపడిపోతుందా పిచ్చి తల్లి. అంతేకాదు, నువ్వు ఇంకా ఇంకా ఎదగాలని బాగుండాలని ఆశీర్వదిస్తుంది. కన్న తల్లిదండ్రులు ఆశీర్వాదాలు మీకు మాత్రమే కాదు, మీ పిల్లల ఎదుగుదలకు కూడా ఎంతో తోడ్పడతాయి. ఆ ఆశీర్వాదాల కోసమైనా తల్లిదండ్రులు బ్రతికున్నప్పుడు వాళ్ళని దగ్గరుండి ఏ బాధ కలగకుండా చూసుకోండి. కానీ ఒక్కటి మాత్రం గుర్తుంచుకోండి, మిమ్మల్ని 25 ఏళ్ల వరకు మీ మంచి చెడ్డలు బాగోగులు చూసి మీకు ఒక మార్గాన్ని చూపించి మీకు పెళ్ళిళ్ళు చేసి ఎన్ని త్యాగాలు చేశారో అన్ని సంవత్సరాలు వారిని మీరు చూసుకోలేరు. వారి రుణం మీరు ఎన్ని జన్మలెత్తినా తీర్చుకోలేనిది ఆ రుణం. కాబట్టి వారు పోయిన తర్వాత మీరు చేసే హంగామా కన్నా బ్రతికున్నప్పుడు పిడికుడు అన్నం పెట్టి వాళ్ళని మంచిగా చూసుకోండి. డబ్బు సంపాదిస్తున్న మూర్ఖులారా, కొంచెం పుణ్యాన్ని కూడా సంపాదించుకోండిరా. అది మీరు తల్లిదండ్రులైన వయసైన తర్వాత మీకు కలిసి వస్తుంది. లేకపోతే మీ సంతానానికి కూడా మీ బ్లడ్డే కదా, మీకు కూడా అలాగే జరుగుతుంది. యద్భావం తద్భవతి, గుర్తుపెట్టుకోండి. ధన్యవాదాలు. ఇంకొక మంచి వీడియోతో మరలా రేపు కలుసుకుందాం. ఇది ప్రతి పిల్లలకి అంకితం మిత్రమా. జై హింద్.